శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అయితే రేపు వినాయక చవితి కదా, అందరూ పండగ హడావుడిలోనూ అది ఉన్నారు అని అనుకుంటున్నాను. అందరూ అలసిపోకుండా పూజ భక్తిగా చేసుకోండి, ఎక్కువ హైరాణ పడిపోకుండా. అయితే ఈ సంవత్సరం నేను కొత్తగా వింటున్నానండి, ఎప్పుడూ వినలేదు. దోసపండు నైవేద్యం పెట్టాలి అని చెప్తున్నారు, చాగంటి వారే చెప్తారు, అప్పుడు చెప్పారు, చిర్రావూరి వారు కూడా చెప్తున్నారు. అప్పుడు కానీ పూజ సంపూర్ణం అవదని. పెద్దలకి పేరు పెట్టేంత దాన్ని కాదు, కానీ నేను ఎప్పుడూ వినలేదు. మరి ఇన్ని సంవత్సరాల్లో మా నాయనమ్మ గారు, అంతకుముందు వాళ్ళు ఎప్పుడూ కూడా, కానీ వాళ్ళంతా చాలా ప్రశాంతమైన జీవనాన్నే గడిపారు. ఎలా అలవాటో అలాగే చేసుకునేవారు. మరి దోసపండు పెట్టి ఇది కూడా వీళ్ళు చెప్పడం నేను ఈ సంవత్సరమే వింటున్నాను. పెడితే తప్పే ఉంది, పెట్టచ్చు అనుకోండి. అది సంగతి. మీ అందరికీ రేపు వినాయక చవితి శుభాకాంక్షలతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను.